భారతదేశం అభివృద్ధి కుంటుపడడానికి, సీతమ్మ వారు అడవులకు వెళ్ళడానికి ప్రధాన కారకుడు ఎవరో తెలుసా? వాల్మీకి మహర్షి. అవును రాజా, వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి తాను రచించిన రామాయణం భూమి ఉన్నంత వరకు ట్రెండింగ్లో ఉండాలన్న కాంక్షతో అతి వివాదాస్పదమైన సంఘటనలైన వాలి వధ, సీతమ్మ అగ్ని ప్రవేశం, శంభుక వధ, సీతమ్మ అడవులకు వెళ్ళుట, ఈ నాలుగు సంఘటనలను వకీల్ సాబ్ సినిమాలో సూపర్ ఉమెన్ స్టేట్మెంట్ రిపోర్ట్ల అరాకొర వివరణ ఇవ్వడం వల్ల త్రేతాయుగం నుండి నేటి వరకు ప్రజలు ఇవే చింతన అయింది. ప్రజలు పనులన్నీ వదిలిపెట్టి సీతమ్మ అగ్ని ప్రవేశం గురించి మాట్లాడుకోవడం వల్ల రాముల వారు సీతమ్మను అడవులకు పంపవలసి వచ్చింది. ఒక రకంగా అయోధ్య ప్రజల మనసుల్లో అనుమానపు బీజం వేసినది వాల్మీకి మహర్షి అయితే, ఈ జగన్నాథ నాటకంలో A1 వాల్మీకి మహర్షి అయితే A2 Seethamma తల్లి. వాల్మీకి మహర్షి తన కావ్యం సజీవంగా ఉండటానికి రామాయణాన్ని అసంపూర్ణంగా పూరించాడు అంటే అర్థం ఉంది. మరి సీతమ్మ స్వార్థం ఏమై ఉంటుంది? ఏమై ఉంటుంది? లోక కళ్యాణం కోసం. రామాయణం పూర్తిగా చదివిన వాళ్ళకు తెలుస్తుంది రామాయణంలోని ప్రతి చర్య అది సీతమ్మ వారి సంకల్పము అని. సీతమ్మ సంకల్పించాకే రాముడు అడుగు పడుతుందని తెలుస్తుంది. మెరుపును అనుసరిస్తూ పిడుగులా రావణుని సంహరించాలి అంటే శ్రీ మహావిష్ణువు మానవ అవతారం ధరించాలి. అది జరగాలంటే ముందు లక్ష్మీదేవి భూమిపై అవతరించాలి. కాబట్టి లక్ష్మీదేవి వేదవతిగా భూమిపై అవతరించి శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేస్తూ ఉండగా రావణుడు చెరబట్టుతాడు. వేదవతి తనను తాను కాపాడుకోవడం కోసం అగ్నికి ఆత్మాహుతి చేసుకుంటూ రావణుడి చావుకు తానే కారణం అవుతానని చెబుతుంది. దీంతో శ్రీ మహావిష్ణువు రాముడిగా అవతరించక తప్పలేదు. ఇక్కడ శ్రీ మహాలక్ష్మి సంకల్పాన్ని శ్రీ మహావిష్ణువు అనుసరించాడు అని కనిపిస్తుంది. అలాగే మరో ఉదాహరణ, జనకుడి ఇంట 6 ఏళ్ల ప్రాయంలో 100 మంది కలిపి కదిపి నా కదలని శివధనుసును ఒంటి చేత్తో పక్కకు తోస్తుంది సీత. ఇది చూసిన జనకుడు ఎవరైతే ఈ శివధనుసును ఎక్కుపెట్టగలుగుతారో వారే సీతమ్మకు తగిన వరుడు అని ప్రకటిస్తాడు. అదే సమయంలో అమ్మవారి సంకల్పానికి బలం చేకూర్చేటట్టు విశ్వామిత్ర మహర్షి వచ్చి మానవ రూపంలో ఉన్న మహావిష్ణువు అయిన శ్రీరాముడికి తన అస్త్ర శస్త్ర విద్యలన్నీ ప్రసాదించి సీతమ్మకు తగిన వరుడుగా తీర్చిదిద్దుతాడు.
మరో ఉదాహరణ, రాముడు వనవాసానికి వెళ్ళే సమయంలో సీతమ్మ నేను వస్తాను అంటుంది. తాము ఏ కార్యంపై భూమికి వచ్చారో మానవ రూపంలో ఉన్న రాముడికి తెలియకపోవచ్చు, కానీ సీతమ్మ వారికి తెలుసును. కాబట్టి ఓ రామ, నేనొస్తే నీ కార్యం సుగమం అవుతుంది అని చెబుతుంది. దానితో రాముడు ఒప్పుకోల్సి వస్తుంది. ఇంకొక ఉదాహరణ, బంగారు జింక రూపంలో వచ్చింది రాక్షసుడు అని సీతమ్మకు తెలీదా? తెలుసు. కాబట్టి రాముడిని లక్ష్మణుని మాటలతో రెచ్చగొట్టి పంపిస్తుంది. రావణుడి చావుకు తానే ఎర్రగా మారుతుంది. రావణుని సంహారం తర్వాత తన పవిత్రతపై మచ్చ రాకూడదని సీతమ్మ వారి అగ్ని ప్రవేశానికి సంకల్పిస్తుంది. ఎలా అంటే, ఆంజనేయుడికి అంటించిన నిప్పు తాను పవిత్రత కలిగిన దానిని అయితే ఆ నిప్పు చందనంలా చల్లబడాలని చెబుతుంది. ఇలా సీతమ్మ తల్లి సంకల్పాన్ని రాముడు అమలు చేశాడు అంతే. ఇంకా రాముడు సీతమ్మను అడవులు పంపించడంలో రాముడి ప్రమేయమే లేదు. సీతారాములు ఏ కార్యంపై ఈ భూలోకంలో అవతరించారో అది పూర్తయింది. మానవ రూపంలో ఉన్న రాముడికి తెలియకపోవచ్చును, కానీ సీతమ్మ వారికి తెలుసు. ఆత్మ అయిన తాను ముందుగా వెళ్ళి పోతే గాని దేహమైన రాముడు భూమి విడిచి రాడు. కాబట్టి ముందుగా రాముడిని సంసిద్ధం చేయడానికి రాముడు నుండి దూరంగా ఉండే ముని ఆశ్రమాలకు వెళ్ళడానికి నిశ్చయించుకుంటుంది. తనను వదిలి రాముడు ఉండలేడు అంటే దానికి బలమైన కారణం ఉండాలి. నింద లేకుండా బొందపోదు. కాబట్టి తనపై తానే నిందలను సంకల్పించుకుంటుంది. అందుకే అయోధ్య ప్రజలు అటువంటి మాటలను మాట్లాడగలిగారు. లేకపోతే సీతమ్మ వారి శాపాగ్నికి ఈ నేల ఎప్పుడో హిరోషిమా నాగసాకి అయ్యేది. అలా సీతమ్మ తల్లి వెళ్ళిపోవడం, ఆ తల్లిని అనుసరిస్తూ రాముడు వెళ్ళిపోవడం వెంట వెంటనే జరిగిపోయాయి. అంతేకాని రాముడు 11,000 సంవత్సరాలు ఈ భూమండలాన్ని పరిపాలించాడని బాలకాండలో చెప్పడం అయితే అయింది, కానీ అది అవాస్తవం. బహుశా అది రాముడు అజరామకీర్తి అయి ఉండవచ్చు. రాముడు తన పిల్లలకు పెళ్లి చేసినట్టు కానీ, రాముడు షష్టి పూర్తి అయినట్టు కానీ రామాయణంలో లేనే లేదు. అలాగే దశరథుడు 70,000 సంవత్సరాలు బతికి ఉన్నాడు అన్నది కూడా శుద్ధ అబద్ధం.
అప్పుడు దశరథుడు ముగ్గురు భార్యల వయసు కూడా 70,000 సంవత్సరాలు అయి ఉండాలి కదా. అది కేవలం 70 సంవత్సరాలు మాత్రమే. ఇలాంటి స్టేట్మెంట్స్తోనే వాల్మీకి మహర్షి రామాయణాన్ని ఇంకా ట్రెండింగ్లో ఉంచగలుగుతున్నాడు. కాబట్టి ఇందులో రాముని ప్రమేయం అంటూ ఏదీ లేనే లేదు. ఉంటే A1 వాల్మీకి మహర్షి, A2 సీతాదేవి మాతాది దే కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ మొత్తం సూత్రధారులు వీరిద్దరే. రావణ లక్ష్మణులు కేవలం పాత్రధారులు మాత్రమే. అర్థమైందా రాజా? Don't forget your duty. Like, share, subscribe. Survey జనా సుఖినో భవంతు.